హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే my మిల్క్ mysorepak ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. చూడండి, చాలా మెత్తగా ఉంది. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
మిల్క్ mysorepak తయారు చేయడం కోసం ఇక్కడ నేను పాలేమీ తీసుకోవట్లేదు. అందుకోసం పాల ప్లేస్లో మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నాను. అందుకు కావలసిన పదార్థాలు శనగపిండి ఒక కప్పు, మిల్క్ పౌడర్ ఒక హాఫ్ కప్పు, ఆయిల్ ఒక హాఫ్ కప్పు, అలాగే చక్కెర వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. కొంచెం షుగర్ ఎక్కువగా తినే వాళ్ళైతే టూ కప్స్ వరకు తీసుకోవచ్చు. అలాగే ఒక కప్పు నెయ్యి కూడా తీసుకుంటాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక స్టెయినర్ పెట్టుకొని అందులో మనం తీసుకున్న ఒక కప్పు శనగపిండిని వేసి జల్లించుకోవాలి. ఇక్కడ శనగపిండిని కంపల్సరీ జల్లించుకోవాలి, ఉండలు లేకుండా మెత్తగా వస్తుంది. ఇలా జల్లించుకోవడం వల్ల మిల్క్ mysorepak చాలా సాఫ్ట్గా వస్తుంది. అందుకోసమని కంపల్సరీ జల్లించుకోవాలి. పిండినంతా ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకున్న మిల్క్ పౌడర్ని కూడా వేసుకోవాలి. దీని అంతటిని మిక్స్ చేసుకొని ఇందులోకి మనం తీసుకున్నాం కదా ఆయిల్, హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు అదే కప్పుతో నేను ఒక కప్పు నెయ్యి కూడా వేసుకుంటాను. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను వాడుతున్న నెయ్యి ఇంట్లోనే నేనే తయారు చేసింది. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల mysorepak చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి లేదనుకుంటే డాల్డా అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే నెయ్యి అయితే మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్తీగా ఉంటుంది. ఇలా కొద్దిగా నెయ్యిని వేసుకొని దీన్ని అంతటిని మిక్స్ చేసుకోవాలి విస్కర్తో, ఉండలు లేకుండా ఎక్కడ సాఫ్ట్గా వచ్చేటట్లుగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా కొంచెం నెయ్యి నాకు మిగిలి ఉంది, దీన్ని mysorepak చేసేటప్పుడు అందులో మిక్స్ చేసుకుంటాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో మనం తీసుకున్న చక్కెర ఉంది కదా, వన్ అండ్ హాఫ్ కప్పు చక్కెర, అన్ దాన్ని అందులో వేసుకోవాలి. తర్వాత ఒక అర కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులో వాటర్ మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. దీన్ని అంతటిని బాగా కరగనివ్వాలి. ఇలా కలుపుకుంటూ చక్కెర అంతా బాగా కరిగిపోనివ్వాలి. చక్కెర అంతా కరిగే వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవచ్చు. చక్కెర బాగా కరిగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇలా చేసుకునే మిల్క్ mysorepak చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
అంతేకాకుండా బయట ఫుడ్ను ప్రిఫర్ చేయకుండా ఇలా ఇంట్లోనే మనం హెల్తీగా చేసి పెడితే ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే పిల్లలకి హెల్తీ ఫుడ్ పెట్టామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. నేనైతే పిల్లలకి మ్యాక్సిమం ఇంట్లో తయారు చేసి పెట్టడానికి ఇష్టపడతాను. అన్నీ ఇంట్లోనే హోమ్ మేడ్ ఫుడ్డే ఎక్కువ పెడతాను. బయట అసలు తీసుకురాము మేము ఎటువంటి ఫుడ్ కూడా. చక్కెర అంతా ఇలా బాగా కరిగిన తర్వాత ఇలా కాస్త జిగురుగా లేత తీగ పాకం వచ్చే వరకు ఉంచుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్నాం కదా మిల్క్ పౌడరు శనగపిండిని, ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పిండి ఉండలు కట్టకుండా అంతా మిక్స్ అవుతుంది. ఇది చేసేంతసేపు ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు అంటిపోతుంది. కాస్త టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ చాలా సాఫ్ట్గా వస్తుంది. దీన్నంతా మిక్స్ చేసుకుంటూ ఈ శనగపిండి మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. మనం ఇలా కలుపుకుంటూ ఉండకపోతే కింద పిండి అంతా అడుగంటిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఇదంతా మిక్స్ అయ్యి దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి.
mysorepak మిల్క్ పౌడర్ లేకుండా కూడా చేసుకోవచ్చు, ఓన్లీ శనగపిండితో కూడా. అది కూడా చాలా బాగుంటుంది. ఇలాగే చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది.
ఈ మిశ్రమం అంతా కాస్త దగ్గర పడ్డ తర్వాత ఇందులోకి మనం మిగిల్చి పెట్టుకున్న ఉన్న నెయ్యి ఉంది కదా, దాన్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ నెయ్యిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా మొత్తం నెయ్యినంతా వేసుకొని మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఉండడం వల్ల ఈ మైసూర్ పాక్ మిశ్రమం కూడా అడుగు అంటకుండా ఉంటుంది. దీన్నంతటిని బాగా ఇలా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది కాస్త దగ్గర పడడం మొదలైనప్పటి నుంచి ఇంకా కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే పిండి అంతా అడుగంటిపోయి నల్లగా అయిపోతుంది.
చూసారా, ఇలా కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ ఉంది. ఇలాంటప్పుడు అడుగు అంటనివ్వకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. కాస్త లేట్ ప్రాసెస్ అయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయేలాగా ఉంటుంది. అంత బాగుంటుంది మైసూర్ పాకు. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది మైసూర్ పాకు. ట్రై చేయండి తప్పకుండా. ఇలా బాగా దగ్గర పడాలి. చూసారా, ఇలా బాగా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఏదైనా ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకొని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఈ మైసూర్ పాక్ మిశ్రమాన్ని అందులోనికి వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఇందులోకి వేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. పై వైపున ఇలా స్పూన్తో ఒకసారి స్ప్రెడ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టి అరగంట పాటు చల్లారనివ్వాలి. బాగా చల్లారితే పీసెస్ ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత నైఫ్ తీసుకొని దీనికి చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత చేసుకోవాలి. ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా నేను ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇలా పెద్ద పెద్దగానే పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత వీటిని మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాను. పెద్ద పీసులు అయితే ఎక్కువ వేస్ట్ అవుతాయి, ఒకేసారి తినలేరు కాబట్టి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను.
చూసారుగా మిల్క్ మైసూర్ పాక్ ఎలా తయారు చేయాలో, మీరు కూడా ట్రై చేయండి. అలాగే please like, share and subscribe my channel. Thank.